అనకాపల్లి జిల్లా రాజయ్యపేటకు హోంమంత్రి అనిత గారు వచ్చినప్పుడు అక్కడి మత్స్యకారులు ఆమెను ఘోరంగా అడ్డుకోవడం జరిగింది. ఎందుకంటే అక్కడ బల్క్ డ్రగ్స్ కంపెనీ పెట్టడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే దానివల్ల వచ్చే కాలుష్యాలు అన్ని సముద్రంలో కలుస్తాయని, అక్కడ మత్స్య సంపద మొత్తం నాశనం అవుతుందని అక్కడి మత్స్యకారులు భయపడుతున్నారు. అందుకని వారంతా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. హోంమంత్రి ఎంత సర్ది చెప్పినప్పటికీ ఎట్టి పరిస్థితుల్లో బల్క్ డ్రగ్స్ కంపెనీ ఇక్కడ పెట్టొద్దని వారు ఖరాఖండిగా చెప్పడం జరిగింది. అయినప్పటికీ హోంమంత్రి వారిని సముదాయించి ఒక కమిటీ వేస్తానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ మత్స్యకారులు మాత్రం ససేమిరా ఒప్పుకోలేదు. ఆమె వెళ్తున్న కాన్వాయ్ని కూడా చాలాసేపు అడ్డగించారు. చివరికి పోలీసు వారు నచ్చజెప్పి అక్కడి నుండి ఆమెను పంపివేయటం జరిగింది.